స్వామి శరణం, అయ్యప్ప శరణం. SRI AYYAPPA MANDALI PUJA MAHOTSAVA SAMITHI వారిది అయ్యప్ప భజన కార్యక్రమం ఈ సంవత్సరం ముప్పయో సంవత్సరం అండి. ఈ పూలబావి సందులో మేమందరం సరదాగా ఒక ఏడెనిమిది మంది స్వాములు ఫ్రెండ్స్ కలిసి ఈ భజన కార్యక్రమం స్టార్ట్ చేసాం మా చిన్నప్పుడు. ఇవాళ ఇది దేదీప్యమానంగా మారి ముప్పై సంవత్సరానికి రావటం మాకు కూడా చమత్కారమును ఆనందంగా ఉంది. ఈ సందులో వాళ్ళందరూ మాకు సహకరించడం మా చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇవాళ ఈ ముప్పై సంవత్సరం వరకు చేస్తున్నాము. అలాగే వెల్లంపల్లి సీని గారు కానీ ఈ సందులో ఉన్న సభ్యులందరూ కానీ మాకు చాలా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం ముప్పై సంవత్సరం చేయటం మాకు ఆనందంగా ఉంది. ఉదయం లేచి మన అభిషేకం, గణపతి హోమం, సాయంత్రం పడి పూజ, అయ్యప్ప స్వామి వారి భజన, అనంతరం భిక్షా కార్యక్రమం ఉంటుందండి. ఇది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం చేసినట్టుగా కాకుండా ప్రతి సంవత్సరం వేరే వేరే వెరైటీలుగా చేయటం అనేది మా సమితి యొక్క విశిష్టత. మేము ఇంతకుముందు ఏనుగు అంబారీ మీద రెండుసార్లు చేసాము. అలాగే అమ్మవారి తెప్పోత్సవం ఎలా చేస్తామో అలాగే అయ్యవారి అయ్యప్ప స్వామి తెప్పోత్సవం కూడా మేము మూడు సంవత్సరాలు చేసామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కోలాగా వెరైటీగా చేయటం మా విశిష్ట విశిష్టత. చాలా thanks అండి. అందరూ వచ్చి జయప్రదంగా చేయవలసిందిగా ప్రార్థన.
మహోత్సవ సమితి అయ్యప్ప భజన మొదలుపెట్టి ఈవేళకి ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం కంటిన్యూస్గా. ఇది ఇది ముప్పై సంవత్సరం చేసే భజనలో పొద్దున్న గణపతి హోమంతో మొదలవుతుంది. తర్వాత అయ్యప్ప అభిషేకాలు చేస్తాము. సాయంత్రం పడి పూజ, భజన కార్యక్రమం, ఆ తర్వాత ప్రసాదాలు. అందరం చిన్నప్పుడు మొదలుపెట్టిన సమితి ఇది ఇవాళ ముప్పై ఏళ్ళు నిండి చేస్తున్నందుకు మా అందరికి చాలా ఆనందంగా ఉంది. వచ్చే సంవత్సరం ముప్పై ఏళ్ళు నిండినందుకు గ్రాండ్గా చేయాలని ఒక కోరిక ఉంది. అది ఇంకా స్వామివారి కృపతో చేస్తామని అనుకుంటున్నాం.
అయ్యప్ప శరణం. SRI AYYAPPA MANDALI PUJA MAHOTSAVA SAMITHI start చేసి వాటికి ముప్పై సంవత్సరం అయిందండి. ఇక్కడ ఇదే సందులో పెరిగి పుట్టి మేము అందరం, అలాగే మా భజన చేసే శివరావు కూడా, మా వెల్లంపల్లి సీని గారు కానీ మేము కానీ వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన భజనలో స్టార్ట్ చేసి ఇవాళ మేము అందరం కూడా ఇవాళ ఈ లెవెల్లో ఉన్నామంటే అందరం ఆ భక్తి భావంతో ఉండడం బట్టే. సో అందరూ కూడా ముప్పై సంవత్సరాన్ని ఆస్వాదించి భజనకి ఇన్వాల్వ్ అయ్యి అందరూ చక్కగా భజన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఏ సంవత్సరం కూడా ఒక సంవత్సరం ఒక సంబంధం లేకుండా ఒక సంవత్సరం డెకరేషన్ చేయడం కానీ, ఏనుగు అమ్మవారి మీద ఊరేగింపించడం కానీ, తర్వాత పంటు మీద మనం తెప్పోత్సవం చేయడం కానీ, ఈ అయ్యప్ప మండలి పూజ మహోత్సవ సమితి చేసినట్టు ఎవరు కూడా Vijayawadaలో చేయలేదు. మేము అనుకున్నట్టు ఆంధ్రాలో కూడా ఎవరు తెప్పోత్సవం కూడా చేసి ఉండరు. మేము మూడు సార్లు చేసాం తెప్పోత్సవం.
Thank you.
మండల పూజా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ పూలబావి సందులో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా అయ్యప్ప స్వామి వారి యొక్క పడిపూజ కార్యక్రమం ఏదైతే శబరిమలలో అయ్యప్ప స్వామికి చేస్తారో అదేవిధంగా ఆ పూజా కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించడం చాలా అభినందనీయం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా కూడా ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా కూడా అయ్యప్ప స్వామి ఇక్కడున్న ప్రాంత ప్రజలందరి యొక్క అందరికీ కూడా వారి యొక్క పూజా కార్యక్రమాన్ని స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని ఈ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం చాలా చక్కగా ఉదయం మొదలుకొని స్వామివారికి అభిషేకానికి మొదలు మన గణపతి హోమం కావచ్చు, పడిపూజ కావచ్చు, భజన కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ కూడా ప్రసాద వితరణ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే కొన్ని వేల మంది వస్తారు జనరల్గా ప్రతి కార్యక్రమానికి కూడా. ఈ యొక్క అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులతో ఈ కమిటీలో అయితే ఎవరైతే స్వామివారికి సేవ చేస్తారో అందరికీ కూడా మంచి జరగాలని, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని చూసి ఆదర్శంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.
జై బోలో సద్గురు మహారాజ్ కీ జై బోలో సద్గురు మహారాజ్ కీ.
ஆரியங்காவு ஐயனே சரணம் ஐயப்பா. அன்னதான பிரபுவே சரணம் ஐயப்பா. ஆரியங்காவில் ஐயனே சரணம் ஐயப்பா.